V news Telangana news కి స్వాగతం. ప్రభుత్వ స్కూళ్లలో నూతన రూల్స్ ప్రవేశపెట్టవలసిన సమయం వచ్చిందని, ప్రతి టీచర్ స్టూడెంట్స్ తో కలిసి మధ్యాహ్న భోజనం తినాలంటూ ఎమ్మెల్యే టీచర్లకు విజ్ఞప్తి చేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో ప్రభుత్వ స్కూళ్ల పరిస్థితులపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆకస్మిక తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనం విషయంలో పలు అనుమానాలు ఉన్న నేపథ్యంలో వారితో కలిసి భోజనం చేయడంతో పాటు టీచర్లు సైతం ప్రతిరోజు మధ్యాహ్న భోజనం తినాలంటూ విజ్ఞప్తి చేశారు. టీచర్లు సమయానికి క్లాస్కు రాకపోయినా, మధ్యాహ్న భోజనం తినకపోయినా తనకు సమాచారం ఇవ్వాలంటూ స్టూడెంట్స్ కు తన ఫోన్ నెంబర్ అందించారు. సమయపాలన లేకుండా టీచర్లు రావటం, స్టూడెంట్స్ క్రమశిక్షణగా లేకపోవడంతో అసహనం వ్యక్తం చేయడంతో పాటు ప్రతి ప్రభుత్వ స్కూళ్లలో బయోమెట్రిక్ ఏర్పాటు చేయాలని, మధ్యాహ్న భోజనంను టీచర్లు తప్పక భుజించాలని, కొత్త రూల్స్ తీసుకురావడానికి తన వంతుగా ప్రయత్నం చేస్తానంటూ తెలియజేశారు. వెంటనే ప్రభుత్వ స్కూళ్లలో ఉన్న పరిస్థితులపై కలెక్టర్కు ఫోన్ చేసి వివరించడంతో పాటు టీచర్లు కూడా భోజన సదుపాయాలు మధ్యాహ్న భోజనంలో ఏర్పాటు చేయాలని కోరారు.
చల్లగా ఉంది. నేను భోజనం చేశాను కదా. Quality quality is excellent. Only thing ఏంటంటే కొంచెం చల్లగా అయింది. మరి అది ఏ విధంగా అయిందో తమరు చూడండి ఒకసారి. నేను ఆ రెండు మూడు రిక్వెస్ట్ ఉంది తమరు వద్దకు తీసుకొస్తాం అనుకుంటున్నాం ఫోన్ ద్వారా. ఫస్ట్ ఏంటంటే ఆల్ గవర్నమెంట్ స్కూల్స్ ఏదైతే ఉందో ఈ అటెండెన్స్ సిస్టమ్ అన్ని బయోమెట్రిక్ చేయాలనేది నా ఒక విజ్ఞప్తి. నేను నా టీచర్ స్టాఫ్ ఉంది. ఈరోజు మన మట్ఫోర్ట్ గవర్నమెంట్ స్కూల్లో మధ్యాహ్నం భోజనం ఈ పిల్లలతోటి కలిసి టీచర్లతో కలిసి భోజనం చేయడం జరిగింది. ఫుడ్ చాలా బాగుంది, పిల్లలు కూడా చాలా ఇష్టం. కొంచెం చాలా చల్లగా అయింది అనేది ఒక విషయం ఉంది. దాన్ని కూడా ఏ విధంగా చేస్తే బాగుంటుందని చూడడం జరుగుతుంది. ఏ విధంగా అయితే మన అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని పాఠశాలలు, గురుకులలో మధ్యాహ్నం భోజనం నాణ్యతగా ఉండాలి, వాళ్ళకి డైట్ కూడా ఛార్జెస్ పెంచి మంచి పౌష్టికాహారం అందించాలి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో, పిల్లలు బలంగా ఉండాలా, యాక్టివ్గా ఉండాలనే ఉద్దేశంతో వీళ్ళ డైట్ ఛార్జెస్ కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు ఆలోచించని విషయం కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు విద్యార్థులు బాగుంటే అన్ని విధంగా అందరు బాగుంటారనే ఉద్దేశంతో వీళ్ళకు మంచి ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే నేను ఈరోజు ఈ స్కూల్స్కి వచ్చి చూడడం జరిగింది. స్కూల్స్ టీచర్స్ని కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది, రోజు మీరు కూడా వీళ్ళతో పాటు భోజనం చేస్తే ఏమైనా చేంజెస్ ఉంటే మీరు కూడా మా దృష్టికి తీసుకురావచ్చు, పైన కూడా తీసుకెళ్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ మంచి ఫుడ్ అందించే విధంగా చూడాలనేది వాళ్ళని కూడా కోరడం జరిగింది. ఇదే కాకుండా ఈ ప్రభుత్వాలు నడిచేది ప్రజలు కట్టే ట్యాక్సులతోటే. అనేక మంది పేద కుటుంబాలు కూడా కావచ్చు, ఇప్పుడు ఇక్కడ చదువుకున్న పిల్లల పేరెంట్స్ కూడా సబ్బులు, ఉప్పులు మీద రేషన్లు ఏమైనా కొన్నప్పుడు వాళ్ళు కూడా జిఎస్టీలు కడుతున్నారు కాబట్టి గవర్నమెంట్ నడుస్తుంది. ఇది గవర్నమెంట్ సొంత ప్రభు ప్రభుత్వాలు నడిపించినా కూడా ఇది ప్రజల ధనమే కాబట్టి ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఏ విధంగా అయితే ప్రభుత్వం ఈ పాఠశాలలు నడిపిస్తుందో, సుమారు మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీల పదివేల మంది విద్యార్థులు ఈ స్కూల్స్ మీద డిపెండ్ అయి ఉన్నారు. ఇక్కడ టీచర్స్ బాగాలేకున్నా, చదువు బాగాలేకున్నా, ఫుడ్ బాగాలేకున్నా ఈ పిల్లల భవిష్యత్తు గల్లంత అవుతుంది. కాబట్టి నేను గవర్నర్ సీఎం గారితో కూడా మాట్లాడుతా మాట్లాడతాను. మొత్తం కంటోన్మెంట్లు ఉన్న రాష్ట్రంలో ఉన్న స్కూల్స్ అన్నిటికీ బయోమెట్రిక్ అటెండెన్స్ సిస్టమ్ని బయోమెట్రిక్ చేస్తే టీచర్స్ అందరూ టైంకి వస్తుర్రా లేదా తెలుసుకుంటారు. ఇక్కడ పిల్లలతోటే రోజు వీళ్ళు కూడా భోజనం చేస్తే నాణ్యత గురించి తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ఎంతో స్థాయిలో వీళ్ళ మీద డబ్బులు ఖర్చు పెడుతుంటే ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్ వాళ్ళ పిల్లలని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నందుకు కొంతమందికి నమ్మకం లేకుండా పోతుంది గవర్నమెంట్ స్కూల్స్ మీద. కంపల్సరీ గవర్నమెంట్ టీచర్స్ కూడా వాళ్ళ పిల్లలని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే ఇంకా చాలా మందికి దీని మీద నమ్మకం ఏర్పడుతుంది, చాలా మంది ముందుకు వస్తారు, చాలా మంది దీన్ని చదువుకొని బాగుపడే ఛాన్సెస్ ఉంది. కాబట్టి వాళ్ళను కూడా ఇందులో చదివించడానికి చూడాలని కూడా కోరడం జరుగుతుంది.